అందరికీ నమస్కారం అండి. మనకి ఈ అడ్మిషన్లు జరుగుతున్నాయి కాబట్టి UDISE PLUSలో ప్రతి విద్యార్థి యొక్క ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది కంప్లీట్ అయిందా లేదా, తర్వాత ప్రోగ్రెషన్ యాక్టివిటీని ఫైనలైజ్ చేసిందా లేదా, తర్వాత ఈ 2025-26కి ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేసి ఉంటాం కాబట్టి ప్రతి విద్యార్థి యొక్క EPGP FP అనేది కూడా మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం విద్యార్థులను తీసుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ ARULA VLOGS. ముందుగా మన UDISE PLUSలో స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళండి. అక్కడ మీ స్కూల్ యొక్క డైస్ కోడ్ అండ్ మీరు యూడైస్కి యూజ్ చేసిన పాస్వర్డ్ ఇచ్చేసి మనం లోపలికి ఎంటర్ కావాల్సి ఉంటుంది. మనం యూజర్ క్రెడెన్షియల్స్ ఇచ్చి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. 24 25 25 26 అని మనం 25 26 అనేది ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్లో స్కూల్ డాష్ బోర్డ్ అని ఉంటుందండి. ఈ స్కూల్ డాష్ బోర్డ్ అనేది మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీ స్కూల్ డాష్ బోర్డ్ క్లిక్ చేస్తే మీకు రైట్ సైడ్ ఈ విధంగా క్లాస్ వైజు విద్యార్థుల్ని చూపిస్తూ ఉంటుంది. పక్కన ప్రతి క్లాస్కి పక్కన వ్యూ are manage అని ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్లోకి ప్రజెంట్ అయితే అడ్మిషన్ చేసుకోలేము, దానికి యాడ్ స్టూడెంట్ అనేది ఇవ్వలేదు కాబట్టి ఈ మిగతా క్లాసుల్లో ఉన్న వాటిని మనం EPGPFP అనేది అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు వ్యూ are manage, ఈ వ్యూ are manage అనేది క్లిక్ చేయాలండి. ఈ క్లిక్ చేసిన తర్వాత విద్యార్థికి సంబంధించిన ప్రతి విద్యార్థికి పక్కన EPGPFP అని మూడు కనిపిస్తాయండి. GP, EP, FP అంటే general profile, educational profile, facilities provided అనేది. సో మన విద్యార్థికి అనేది ఈ మూడు ఫిలప్ చేసి చివరిలో ఉన్నదాన్ని మొత్తం డేటా డిస్ప్లే అవుతుందండి. దానిలో మీకు లాస్ట్లో కంప్లీట్ డేటా అని ఉంటుంది. ఒకసారి మనం డేటా అంతా కరెక్ట్గా చూసుకొని కంప్లీట్ డేటా అనేది చేయాల్సి ఉంటుంది. జీపీకి వచ్చేసరికి మీకు ఆ విద్యార్థి యొక్క సంబంధించిన ఆధార్ నెంబరు, తల్లిదండ్రులకు సంబంధించిన నేమ్స్, వాళ్ళ mobile number and blood group, ఈ విధంగా రిలేటెడ్ డేటా ఉంటుంది. దాన్ని మనం కింద సేవ్ అని కొట్టేసి నెక్స్ట్కి వెళ్ళాలండి. నెక్స్ట్కి వెళ్తే మీరు ఎడ్యుకేషనల్ ప్రొఫైల్లోకి వెళ్తారు. ఎడ్యుకేషనల్ ప్రొఫైల్ కూడా ఆ విధంగా ఒకసారి చూసుకోండి, దాంట్లో ఆ క్లాసులు అవన్నీ. తర్వాత దాన్ని సేవ్ చేసి మీరు నెక్స్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నెక్స్ట్కి వెళ్ళిన తర్వాత మీకు ఫెసిలిటీస్ ప్రొవైడర్ ఉంటుందండి. ఈ ఫెసిలిటీస్ ప్రొవైడర్లని కింద mother name, mother Aadhaar, father Aadhaar కూడా ఉంటుంది. అవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ చెక్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్కి వెళ్తే దీంట్లో ఈ లాస్ట్ దాంట్లో మనకి పీడిఎఫ్ రూపంలో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. అయితే ఇక్కడ విద్యార్థి సంబంధించిన మొత్తం డేటా మనం ఏదైతే 3 ఫామ్స్లో ఫిలప్ చేసామో ఆ డేటా అంతా డిస్ప్లే అవుతుంది. ఒకసారి ఈ డేటాని సరి చూసుకొని మీరు కింద ఈ కంప్లీట్ డేటాను కొడితే ఆ విద్యార్థికి సంబంధించిన EPGP FP form అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో ఇది అందరూ తప్పక చేయాల్సి ఉంటుంది ప్రతి క్లాస్ విద్యార్థులకి. అయితే మనం ఈ ఫామ్స్ సబ్మిట్ చేయడానికి ముందుగా మీకు ఒకసారి ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది పూర్తిగా కంప్లీట్ అయిందా లేదా అనేది చూడండి. దీంట్లో స్టూడెంట్ మూవ్మెంట్ అండ్ ప్రోగ్రెషన్ అని ఉంటుందండి. దీంట్లో ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది ఉంటుంది. దాదాపు చాలా స్కూల్స్ కంప్లీట్ చేశారు, కానీ కొన్ని స్కూల్స్ ఇంకా కంప్లీట్ చేయలేదు. ముందు ఇది మాత్రం కంప్లీట్ చేసి తర్వాత అవి కంప్లీట్ చేయండి. ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఏముందో ఇప్పుడు చూద్దాం. ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది మీరు కొట్టిన తర్వాత పైన ప్రోగ్రెషన్ మాడ్యూల్ ఉంటుందండి, దాన్ని గో అని కొట్టండి. ఈ గో అని కొట్టిన తర్వాత మీకు పైన ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత దానిలో సెషన్ సెలెక్ట్ చేసి గో అని కొట్టండి. మీకు ఆ క్లాస్లో ఉన్న విద్యార్థులు అనేది కింద డిస్ప్లే అవుతారండి. ఇక్కడ డిస్ప్లే అయిన తర్వాత మనం ఇక్కడ స్టేటస్ చూడండి. ఈ స్టేటస్లో ఆ విద్యార్థి కనుక డన్ అని ఉంటే అతని యొక్క ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది కంప్లీట్ అయినట్టు. ఒకవేళ డన్ కాకుండా పెండెన్సీ అని ఉంటే మాత్రం ప్రోగ్రెషన్ యాక్టివిటీ మనం అంటే 25-26లో ఏ క్లాస్కి వచ్చాడు అనేది చూసుకోండి. చూసుకొని దాన్ని చేసి అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి విద్యార్థికి ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది ముందు కంప్లీట్ చేసి ఉండాలండి. ఆ ప్రోగ్రెషన్ యాక్టివిటీ కంప్లీట్ అయిందో లేదో చూసుకోండి. ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ప్రోగ్రెషన్ మాడ్యూల్ దగ్గర మీరు గో అని వెళ్ళారు కదా, మీకు పూర్తిగా కంప్లీషన్ అయిందనుకుంటే కింద ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అని ఉంటుందండి. ఈ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ మనం సర్టిఫికేషన్ ఇస్తున్నామండి. సో దాన్ని టిక్ మార్క్ కొట్టుకొని కింద సబ్మిట్ అని కొడితే సబ్మిట్ అయిపోతుంది. సో దాంతో ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది పూర్తిగా క్లోజ్ అయినట్టు. సో అది చేయకుండా ఈపీజీపీ ఎఫ్ఈలు అని చేయకండి. లేదు అంటే ఈపీజీపీ ఎఫ్ఈలు చేసిన ఇది మాత్రం కంపల్సరీ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది కంప్లీట్ చేయాల్సింది. తర్వాత అదేవిధంగా మనకి ఇంపోర్ట్ మాడ్యూల్ అండి. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్లో ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ చూడండి. Import module within state, outside state, drop box inactive students list. So present first క్లాస్కి అయితే యాడ్ స్టూడెంట్ ఇస్తారండి. లేదంటే మిగతా వాళ్ళని ఎవరన్నా ఈ మధ్య ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేసేటప్పుడు క్లాసులు చేంజెస్ అవుతున్నాయి కాబట్టి బయట కనుక పెట్టుంటే మీరు ఇక్కడ ఇంపోర్ట్ మాడ్యూల్లోకి వెళ్ళి ఆ విద్యార్థి యొక్క pen number, date of birth ఇచ్చి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. గో అని కొట్టండి. కింద మీకు విద్యార్థుల యొక్క వివరాలు డిస్ప్లే అవుతాయి. అతని యొక్క class, session, date of joining ఇచ్చేసి మనం దాంట్లో యాడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మీకు ఆ విద్యార్థి యొక్క పెన్ నెంబరు తెలియకపోతే ఇక్కడ గెట్ పెన్ డిఓబి అని ఉంటుందండి.
సో ఈ గెట్ పెన్ DOB అని ఇచ్చిన తర్వాత మనం అతని యొక్క ఆధార్ నెంబరు, ఇయర్ ఆఫ్ బర్త్ ఇచ్చి సెర్చ్ కొడితే మీకు పెన్ నెంబరు, DOB అనేది డిస్ప్లే అవుతుంది. సో దాని ద్వారా మళ్ళీ మనం ఇంపోర్ట్ మాడ్యూల్ చెక్ చేయొచ్చు. ఇంపోర్ట్ మాడ్యూల్లో మనం తీసుకొని చేయొచ్చు. ఒకవేళ మీకు తెలియదంటే ఏమి గ్లోబల్ స్టూడెంట్ సెర్చ్ అని ఉంటుంది ఇక్కడ. ఈ గ్లోబల్ స్టూడెంట్ సెర్చ్ ద్వారా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మూడు రకాలుగా ఉంటుందండి. ఒకటి పెన్ నెంబరు ద్వారా చెక్ చేయొచ్చు, రెండు student name as per school record ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ మనకి నాలుగు ఫీల్డ్స్ ఉంటాయి, మూడు ఫీల్డ్స్ ఉంటాయి. వీటి ద్వారా కూడా మనం విద్యార్థుల వివరాలు చెక్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ చేసి ఒకసారి ఈపీజీపీఎఫ్పి అనేది పూర్తిగా కంప్లీట్ చేసేయండి. Thank you, thank you very much. Please subscribe ARULA VLOGS.